Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
చెప్తాను. ఆ కలికినందోరే ముద్దుల
అమ్మా
అమ్మా
ఆడిదో జబ్బు తలకర కప్పల కొందరు మోర. అమ్మా కలికినన్నావు, సిలుకునన్నావు, ఇంతనన్నావు, బంతినన్నావు, మరి బాంబో దోమో సేమో తెలియాలి కదా.
అవును అమ్మా, అలాగైతే చెప్తాను వినవే.
చెప్పా
అమ్మ అనే అరుణ ప్రేమ అనే ఓయమ్మా బామ అనే అరుణ ప్రేమ అనే ఓయమ్మా.
అమ్మా, ఏ గాలి ఏంటి?
మధ్యలో అదేంటి గాలి? ఓయ్ ఓయ్ అంటే
గాలి
అమ్మా
అంటే ఏ తెలుసా?
ఆ నంగయ్య చాలా బొండు కొంపేస్తాను.
అదే అదే ఆ ముక్కు చెప్పాలనుకున్నా.
మరి నీ బతుకు ఎప్పుడు మూసి చూసుకుని బతుకేనా? ఏనాడు మాత్రం శుభ్రంగా మూసి చూడటమే.
అన్నా ఇలాగన్నప్పుడు ఎలా వస్తుందా?
అమ్మా ఇవన్నీ మాకు ఎలా బాంబో దోమో సేమో ఎలకమో పిల్లివో ఇంటివో బంతివో.
అవును.
ఏయ్ కొడుకు జామైంది, ఈ ఊరు గంగిరెద్దులా గలకలకల్లా ఆడిస్తున్నావు. ఇదో నువ్వెవరు, నీ కన్నవారు ఎవరు, నీ ఎత్తవారు ఎవరు, నీ జాతి ఏమిటి, నీ కులం ఏమిటి, నువ్వెవరో, నువ్వు నీ వంశం ఏంటి, నీ తల్లి ఏంటి, నీ తండ్రి ఏంటి, నువ్వెవరు మాకు చెప్పు, నీ కన్నవారు ఎవరు చెప్పు.
అలాగే అమ్మా, నా కన్నా చెప్తున్నాను.
చెప్పా.
కలికే చెలో కాల కొలికే వినవే తలాయంపగమన కలికే కాల కొలికే వినవే
కలికి ముత్యాలు చులుక వినవే అన్నావు, కానీ నువ్వెవరు?
అవును. ఆహా
నీ కన్నవారు ఎవరు? నీ ఎత్తవారు ఎవరు? నీ ఛాతి ఏమిటి? నీ కులం ఏమిటి? నువ్వెవరే నువ్వు చెప్పు.
అబ్బా అలాగే చెప్తాను తల్లి. ఆకనా వారు ఏలో పొలములో అమ్మా నువ్వు రంభా వారసులాగా ఉన్నావే.
నువ్వు రాంభవాన్నా ఎవరైనా నమ్ముతారు, నువ్వు ఊర్వసన్నా ఎవరైనా నమ్ముతారు.
ఈడు చూడు.
నాకు ఎడవ మూడవ లేదు, ఈ కొద్దివాడికి అసలు ఏటీ లేదు. నాది ఒక చెప్పుకోవడమా?
ఆహా అమ్మా ఏలూరు పురము చాలా అరవాలి పిల్లని.
అమ్మా, నీ కన్నవారి ఏలూరు పరమా, నువ్వు జాలలో పిల్లవా? చూడర్రా, ఆ జాతి తక్కువ ఇంట్లో, నీ తక్కువ ఇంట్లో, చేపల ఇంట్లో, చేప తక్కువ ఇంట్లో ఎంత అందమైన పిల్ల పుట్టించినావమ్మా.
అబ్బాబ్బా
జాలలో పిల్లవా?
జాలారి వాళ్ళ పిల్లని.
అక్క చెల్లెలు ఉన్నారా?
అమ్మ నాకెవరూ లేరే, ఎవరూ లేరని చెప్పారు కదా.
అన్నదమ్ములు, ఈ అమ్మ నాన్న
అయ్ మా అమ్మ నాన్న ఉన్నారు కాబట్టి నేను ఉన్నాను, ఒక్కదాన్నే పుట్టాను.
ఒక్కరితోనే దించారు అలాగా. అబ్బా చూడరు, ఒక్కగాని ఒక పిల్ల అయినా సరే గొప్ప తేజ. అవునమ్మా, ఆ చేపల ఇంట్లో ఇంత తీరిగా ఉండరు, కానీ ఆ సరుకులలో మీ కన్నది అంత ఆశపోరులేటి.
అమ్మ ఏదో కొద్దో గొప్ప ఉన్నది లేవే,
అవునులే, చేపమ్మ, జల్లమ్మ, పురుగమ్మ, పరిగమ్మ,
నీ సరుకుల కంటే ఎక్కువంటే.
జంగిడెట్టుకో జారేసుకో తిరుగు.
ఓయ్
చేపల జంగిడమ్మా తిరిగి సంపాదించే వస్తువులు ఒక్కగాని ఒక పిల్లవో తెచ్చి సామాన్లు నీకు తగిలించాను మరేటి.
ఎలాగోలా సంపాదించుకున్నాను
సరే అమ్మా, అయితే ఆ జాల ఇంట్లో పుట్టావా, లేకపోతే గట్టునో పొట్టునో గొంతులో సందులో ఇరకలో ఈదులు పుట్టావా?
అమ్మా. ఆహా అమ్మా సందులో గొంతులో పుట్టవలసిన పని నాకేముంది?
అలా కాదు, అలా కాదు. ఆడవారికి నవమాసాలు నిండి తర్వాత ఎవరెక్కడ డెలివరీ అయిపోతారో, ఎవరెక్కడ పురుడు అయిపోతారో, ఎవరెక్కడ ప్రసవిస్తారో చెప్పలేమాట.
ఆహా
కొంతమంది ఇంటికాడ పుట్టవచ్చు, కొంతమంది గడపలు పుట్టివచ్చు, కొంతమంది తోవంటాలతో కవర్లు పుట్టివచ్చు, కొంతమంది హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేసి పుట్టవచ్చు. మా ఊళ్ళో కూడా చిన్న చిత్రం జరిగింది సత్యనాయుడు.
ఏమిటమ్మా
మా ఊరి దగ్గర ఒక ఈతల చెరువు అని ఉంది.
ఉన్నది?
ముదులో చూరమ్మని నడిగాలపుదయ్య.
ఆహా
ఆడికి నవమాసాలు నిండిపోలే. నవమాసాలు నిండిపోతారు. పోనీ అంత దూరం ఒక పూట ఇంటికాడ ఉండొచ్చు కదా. ఆవిడ ఏం చేసింది, చౌకలో గొల్లెట్టేసి అందులో బొరిగెట్టేసి ఆ చెరువులో గడ్డి దెబ్బడానికి వెళ్ళింది.
గొల్లెట్టేసి ఆహా ఆ వెళ్తే
వెళ్ళి మూడే మూడు బొరుగులు పొడిచింది, బుడుక్కు కొడుకు పుట్టాడు ఆ చెరువు.
అబ్బా ఆహా అమ్మా నేనే అలాగే పుట్టలేదే, ఎక్కడ పుట్టాను చెప్తున్నానమ్మా.
అలాగన్నట్ట నువ్వు ఎక్కడ పుట్టామో తెలియాలి కదా. ఏమో
విష్ణు పాదమున జన్మించితేనే
నువ్వు కొట్టపోయిన పర్లేదు, నువ్వు అతను చెప్పు ప్రకారం నడవు. ఉండు ఉండు, ఏంటి నీ ఓతవా?
స్లోగా వాయించండి కానీ.
ఆ ఏలంటి చిలకలు కానరా మరి అంటే మరి ఆయన బాగోదు అక్కడ దిక్కబలడు కొంచెం నోరే
అలాగా వస్తాను. అబ్బా కొంచెం
ఏ బిందు మీద చిలకలకి అనలే వేటి అలా కూడా ఆ జడ్డుడు తెలుగుతో చెప్తున్నాను కొనవేటి మొడకడు ఊసికాయలు నోట్లే
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. నువ్వు చేస్తాను
కొత్త అమ్మా అష్టబాధ జన్మించి భూలోకంలో ప్రవేశమైన వయసు ఉంది, వలపు ఉంది, అందం ఉంది, సందు ఉంది, రూపు ఉంది, రేఖ ఉంది, సరుకు ఉంది, సప్ర ఉంది, ఒడుపు ఉంది, వలపు ఉంది.
ఏటండి బావా? అమ్మా అవును.
ఆడపిల్ల కట్ట పెదాలు ఎర్రబడితే పెళ్లి కలు వచ్చినట్లు లెక్కట.
అబ్బో నీ పెదాలు బాగానే ఎర్రపడ్డాయి అమ్మా.
నీ పెదాలు కూడా ఎర్రబడ్డాయి. నాకాడ ఇప్పుడు ఎర్రబడ్డాయి 12 సంవత్సరాల క్రితం నల్లగైపోతే.
అమ్మా ఏమమ్మా
దాని పెద్ద నల్లబడ్డాయా? చౌకాలు వచ్చేసి
అవును, నాజుగా ఆయన మొగుడు కాబట్టి నల్లగైపోయాడు. మరి పెళ్ళయింది అయితే?
నాకు పెళ్ళి అయ్యిందమ్మా. పెళ్ళి అయ్యింది.
పెళ్ళి అయిపోయిందా?
నాకు పెళ్ళి అయితే నీకు ఆశ్చర్యం ఎందుకే?
అయిపోయిందా పెళ్ళి?
అయిపోయింది. ఏ నీకు పెళ్లి కాలేదా?
నాకయింది.
మరి ఏమైతే?
నీకు పెళ్ళి అయిన తర్వాత ఇంకో ముహూర్తం అవుతుంది, అదే అయిందా?
అమ్మా నాకు పెళ్ళయింది అన్నాను కానీ అలాంటివి ఏమి నాకు తెలియదమ్మా.
ముహూర్తం కట్టేది లేదు పెద్దలా.
అమ్మా అలాంటి ముహూర్తం ఏదో నీకు తెలుసో చెప్పు తల్లి.
పెళ్ళి అయిపోతే 10 రోజులు 5 రోజులు ముహూర్తం కట్టేతో గర్భం.
ఏమిటది?
గర్భధారణ గర్భం
గొప్ప తీరైన మగోడు.
గర్భం గుబ్బం గర్భంతో గొప్ప
పెళ్ళి ఫస్ట్ నైట్ అంటారు కదమ్మా, అది అయిందా?
ఆహా అమ్మ అలాంటివేమి నాకు తెలియదమ్మా.
ఎందుకంటే నాకు అవ్వలేదు కాబట్టి అందుకు నిన్ను అడుగుతాను.
నీకేం కారణం చెప్పవలేదు?
నాకు అవ్వలేదు, పాలు తాగి తొమ్మిడి పోవడమే ఖాయము.
ఆవిడకి అంత నవ్వు వచ్చిందో.
ఆవిడ నవ్వుతుంది, ఆవిడ దర్జా బాగుంది, ఆవిడ భర్త మంచోడు, సక్కరంగా చూసుకుంటాడు.
మీ ఆయన బాగా బంగారం లాంటోడు.
ఆ సౌందర్య చక్కదనమా, అదే చక్కదనమే అమ్మా.
అమ్మా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.